వెల్కమ్ టు సిక్స్ న్యూస్ చెరువుల్లో చేపపిల్లలను విడిచిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని పలు గ్రామాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేపపిల్లలను విడుదల చేశారు యాదగిరిగుట్ట మండలం మల్లాపూర్ వంగపల్లి కాచారం సాదివెల్లి గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్లో చేపపిల్లలను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అధికారులు ముదురాజు కుల సోదరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు જારગરાર અદેર ઓરડીયા ના જરા વો કિલી સ્ટીનોલ કેંગલ બોત મરીમાં જરમે તુંદર ગાડી ને નેશીરી અલભાઈ નેલે સરના અબ અબ એ એ સર પૂરે કુકુ ફાટ આદિમાં ફાઈનલ તુંદુ भाई सर के स्टूडेंट सर सर के स्टूडेंट सर हां भाई सर के स्टूडेंट सर हां बड़ा लूट एकदम ना